అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మన ఇంట్లో పూజలు పండగలు ఉన్నప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి మంచి స్పెషల్ స్వీట్స్ చేస్తూ ఉంటాం కదా. ఇవాళ చాలా ఈజీగా చేసుకోగలిగే ఒక మంచి లడ్డు రెసిపీ చూపించబోతున్నాను. ఇది అటుకుల లడ్డు. జస్ట్ అటుకులు మాత్రం కాకుండా దీంట్లో కొన్ని మంచి ఇంట్రెస్టింగ్ ఇంగ్రీడియంట్స్ వేసి మనం చేయబోతున్నాం. సరే రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని రోస్ట్ చేసుకోవాలి. దానికి నేను ప్యాన్లో పావు కప్ అంతా పల్లీలు తీసుకుంటున్నాను. సో పల్లీల్ని మీడియం హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. మీరు దీన్ని తోలుతో తీసుకొని బాగా రోస్ట్ చేసిన తర్వాత తోలు తీసేయచ్చు, లేకపోతే ఇట్లానే తోలు లేకుండా కూడా మీరు ఈ పల్లీల్ని తీసుకోవచ్చు. సో 2 నిమిషాల తర్వాత దీంట్లో నేను పావు కప్పు చట్నీ పప్పు అయితే వేయించిన శనగపప్పు వేస్తున్నాను. ఈ వేడి మీదే మనం ఈ పప్పుని లైట్గా రోస్ట్ చేసుకుందాం. ఒక 20 సెకండ్లు రోస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను దీంట్లో ఒక కప్ అంతా అటుకులు వేస్తున్నాను. చూడండి, ఇది లావు అటుకులు, సన్నగా ఫ్లాట్గా ఉంటాయి కదా అవి కాదు, ఇది కొంచెం లావు అటుకులు. సో ఇవి నేను ఒక కప్ అంతా వేస్తున్నాను. ఒక కప్పు మెజర్మెంట్ ఏంటంటే 250 ml cup measurement. So వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. పెనం ఆల్రెడీ బాగా వేడిగా ఉంది కాబట్టి 2 నిమిషాలు మనకి చాలు. సో ఈ రెసిపీ చాలా ఈజీ అండి, త్వరగా చేసుకోవచ్చు. సో టైం లేనప్పుడు క్విక్గా ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఇలాగ లడ్డూ రెసిపీస్ మిగతావి చేశాను, అవి కూడా నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. సో 2 నిమిషాల తర్వాత చూస్తే అటుకులు బాగా రోస్ట్ అయినాయి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పెనం నుంచి తీసేసి మనం ప్లేట్కి మార్చేసుకుని కంప్లీట్గా కూల్ చేసుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ కూల్ అయ్యే సమయంలో మనం జీడిపప్పుల్ని ద్రాక్షల్ని వేయించుకుందాం. సో దానికి ప్యాన్లో నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. కొన్ని జీడిపప్పు ముక్కలను వేసుకుందాం ఫస్ట్. సో ఇంట్లో యూజువల్గా పూజలు పండగలకి ఎలాంటి స్వీట్స్ మీరు ఇంట్లో చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో జీడిపప్పులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఈ టైంలో నేను ద్రాక్ష వేస్తున్నాను, అయితే కిస్మిస్లు వేస్తున్నాను కొన్ని. చూడండి, కిస్మిస్లు అంతా బాగా ఉబ్బినాయి. సో ఇప్పుడు మన ద్రాక్ష జీడిపప్పులు బాగా వేయించుకున్నాం, తీసి వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ మనం బెల్లం పాకం చేసుకోవాలి. దీనికి నేను సాస్ ప్యాన్లో 3/4 కప్ నీళ్లు తీసుకుంటున్నాను.
అండ్ దీంట్లో నేను 3/4 కప్ బెల్లం కూడా తీసుకుంటున్నాను. సో 1:1 రేషియో అనమాట. ఇది బెల్లం పూర్తిగా కరగాలన్నమాట. సో మనం దీన్ని అంతవరకు బాయిల్ చేసుకోవాలి. సో 1 మినిట్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మిక్సర్ జార్లోకి మార్చేసి బాగా పౌడర్గా మనం ఇప్పుడు రుబ్బుకోవాలి. సో ఇది చూస్తే మీకు మరీ ఫైన్ పౌడర్గా లేదు, మరీ పెద్ద పెద్ద పీసెస్గా కూడా లేదు, మనకి బియ్యం రవ్వలాగా ఉంటుంది. సో ఆ కన్సిస్టెన్సీ వస్తే బాగుంటుందన్నమాట. సో మన పౌడర్ రెడీ అయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. సో మనం నెక్స్ట్ లడ్డు మిక్స్చర్ ప్రిపేర్ చేస్తానికి పెద్ద ఒక వైట్ ప్యాన్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. దీంట్లో ఫస్ట్ మనం కరిగిన బెల్లం పాకాన్ని పోసుకుందాం. జస్ట్ నేను స్ట్రెయిన్ చేసి వేస్తున్నాను. సో ఏదైనా డర్ట్ ఏదైనా ఉంటే దీంట్లో క్లీన్గా వస్తుంది అనమాట. సో మన బెల్లం పాకం లైట్గా హీట్ అయింది. ఇక్కడ నేను అరకప్ అంత వరకు కొబ్బరి, తురిమిన కొబ్బరి వేస్తున్నాను. ఇది పచ్చి కొబ్బరి, మంచి ఫ్రెష్ కొబ్బరి అనమాట. అది వేస్తున్నాను ఫస్ట్. కొబ్బరి వేసిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పౌడర్ దాన్ని వేయాలి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ యాలకుల పొడి అది కూడా వేస్తున్నాను. వేసి మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట జాగ్రత్తగా. ఇట్లా మిక్స్ చేస్తుంటే మనకి చూడండి ఈ పాకంలోనే మనకి ఈ మిక్స్చర్ బాగా ఉడికిపోతుంది అనమాట. మనకి ఈ మిక్స్చర్ అంతా ఆ బెల్లం పాకాన్ని అబ్జార్బ్ అయ్యి బాగా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఈ పాయింట్లో నేను వేయించిన జీడిపప్పుల్ని కిస్మిస్ని వేస్తున్నాను. దీంతో పాటు ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి లేకుండా ఎట్లా చెప్పండి లడ్డూలు, జాగ్రత్తగా ఇట్లా మిక్స్ చేసేసేయండి. ఇది చాలా ఈజీ అండి, చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు రెడీగా పెట్టుకుంటే నిమిషాల మీద చేసేసుకోవచ్చు. సో మన మిక్స్చర్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిక్స్చర్ బాగా రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనం లడ్డూల్ని షేప్ చేసుకోవచ్చు. లడ్డూ మిక్స్చర్ని వేరే ప్లేట్కి మార్చేసాను. ఇప్పుడు మనం లడ్డూల్ని షేప్ చేసుకుందాం. సో కొద్దిగా తీసుకుని మీ చేతికి ఎంత వస్తే అంత తీసుకోండి. మీకు నెయ్యి కావాలంటే చేతిలో లైట్గా మీరు వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. చూడండి లడ్డూలు షేప్ చేసే ఎంత బాగున్నాయో చూడండి. చాలా ఈజీగా మీకు లడ్డూలు పట్టుకోవచ్చు అనమాట. చాలా టెంప్టింగ్గా ఉంది. ఇప్పుడే ఒక టేస్ట్ చేసి చెప్పాను ఎట్లా ఉందో.
అదిరింది. లాస్ట్లో మళ్ళీ ఇంకొక టేస్ట్ చేసి చెప్తా. చాలా బాగుంది అసలు. అంత ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కుక్ అయ్యి ఆ ఫ్లేవర్స్ అన్నీ బ్రహ్మాండం, ఆ కొబ్బరి టేస్ట్ కూడా భలే వస్తుంది. సో ఎనీవే, ఈ మొత్తాన్ని నేను ఇప్పుడు లడ్డూలు షేప్ చేయబోతున్నా. ఈ బ్యాచ్కి నాకు 15 లడ్డూలు వచ్చాయి. సో నేను ఆల్రెడీ ముందు టేస్ట్ చేస్తాను, అయినా కూడా ఈ ప్లేట్ చూస్తుంటే అసలు ఆగలేకపోతున్నానండి. సో డెఫినెట్గా ఇంకొక లడ్డు. ఓకే, బ్రహ్మాండం. ఇలాంటి ఈజీ స్వీట్ రెసిపీస్ పూజలు పండగలకే కాకుండా ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వస్తే కూడా మీరు చేసి సర్వ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.